సిస్టర్స్, ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మనకి మంగళగిరి సిల్క్ అండి, ఫ్యాబ్రిక్ మంగళగిరి సిల్క్. ఓకే, దీంట్లో ఇంకా రేట్ ఎక్కువలో కూడా ఉంటుంది. అంటే మరి వేరే శారీస్లో ఏమన్నా వచ్చిందేమో ఈ డిజైన్, నాకు తెలీదు. మనకి మహేశ్వరి సిల్క్స్లో కూడా వచ్చి ఉండొచ్చు, కానీ నాకు అంత ఐడియా లేదు. కానీ ఇది మనకి వచ్చేసరికి క్లాత్ చాలా బాగుందండి. మంగళగిరి సిల్క్లోని ఒక ట్రిప్ నేతలో ఒక రకంగా వస్తుంది, ఇంకొక ట్రిప్ నేతలో ఇంకొక రకంగా వస్తుంది. లైక్ చూడ్డానికి వచ్చేసరికి ఇది మనకి మహేశ్వరి సిల్క్స్ అన్నా కూడా నమ్మేసేంత మంచిగా అయితే కనిపిస్తుంది. క్లాత్ నేను పట్టుకున్నాను కదా, నాకు తెలిసిపోతుంది అనమాట. అచ్చ మహేశ్వరి సిల్క్స్ లాగానే ఉంది. చక్కగా జరీ బోర్డర్ ఇచ్చారండి. టూ సైడ్స్ కూడా స్మాల్ సైజ్ జరీ బోర్డర్ ఇచ్చారు. కుంకుమ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ తీసుకున్నారు. ఇదిగోండి, వదిలేస్తే మీకు ఎట్లా ఉంది అనేది ఐడియా వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, టూ ఎలిఫెంట్స్ని అయితే డిజైన్ చేశారు దీంట్లో. కలర్ కాంబినేషన్ కుంకుమ కలర్ బోర్డర్, కుంకుమ కలర్ బ్లౌజ్, దాంట్లో గ్రీన్ కలర్ మెహందీ గ్రీన్ కలర్తో ఇలా ఇచ్చారు. చాలా మంచిగా కనిపిస్తుంది. డిస్క్రిప్షన్ చూడకుండా ఎవరు కూడా శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోవద్దు. ఈ రోజు మేము ఎలాంటి Jewellery ఈ వీడియోలో మేము చూపించట్లేదు, ఇది నా పర్సనల్ Jewellery. చక్కగా మీరు శారీస్ అయితే మాత్రం ఆర్డర్ చేసేసుకోండి, ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ మీరు ఎన్ని మెసేజెస్ పెట్టినా నో యూజ్ అండి. ఓన్లీ వాట్సాప్ చాట్ అయితే మాత్రమే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. Thank you, love you all.